ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి విషయంలో గత కొన్నేళ్లుగా సాగుతున్న సుదీర్ఘ న్యాయ పోరాటంలో తాజాగా ఒక సంచలన మలుపు చోటు చేసుకుంది. అమరావతి ప్రాంతంలో గత ప్రభుత్వ హయాంలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని, అలాగే రాజధాని నిర్మాణ ప్రక్రియలో భారీ అవినీతి చోటు చేసుకుందని ప్రస్తుత అధికార పక్షం చేసిన ఆరోపణలు పునాదులు హైకోర్టు తాజా తీర్పుతో ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తప్పుడు ఆధారాలతో ఈ కేసులను సృష్టించారని భవిష్యత్ న్యాయమూర్తి ఇచ్చిన తీర్పు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. రాజధాని అభివృద్ధిని అడ్డుకోవడమే లక్ష్యంగా కుట్రపూరితంగా వ్యవహరించిన తీరును న్యాయస్థానం తీవ్రంగా పరిగణించింది. ప్రభుత్వ యంత్రాంగం మరియు దర్యాప్తు సంస్థలు చట్టబద్ధమైన నిబంధనలను ప్రక్కనబెట్టి కేవలం రాజకీయ బాసుల సంతృప్తి కోసం అవాస్తవాలతో కూడిన ఎఫ్ఐఆర్లను నమోదు చేయడం ప్రజాస్వామ్య వ్యవస్థను గొడ్డలిపెట్టు వంటిదని ధర్మాసనం అభిప్రాయపడింది. ముఖ్యంగా అమరావతి రైతులు వేల ఎకరాల భూములను త్యాగం చేస్తే వారి కనీసం పట్టించుకోకుండా ఆ ప్రాంతంపై విష ప్రచారం చేయడం వెనుక ఉన్న దురుద్దేశాన్ని కోర్టు ఎండగట్టింది. రాజధాని నిర్మాణాన్ని స్తంభింపజేయడానికి పక్కా ప్రణాళికతో వేసిన అడుగులు చట్టం ముందు నిలబడలేవని ఆ తీర్పు స్పష్టం చేసింది. సాక్ష్యాలు లేకుండా ఊహాజనిత ఆరోపణలతో సామాన్య ప్రజలను మరియు రైతులను ఇబ్బందులకు గురి చేయడం సరికాదని న్యాయమూర్తి తన ఆ అభిప్రాయంలో పేర్కొన్నారు. గత ప్రభుత్వ పెద్దలు ఈ కేసుల ద్వారా అమరావతి ప్రాముఖ్యతను తగ్గించడానికి ప్రయత్నించారని, కానీ న్యాయం ఎప్పుడూ సత్యం వైపే ఉంటుందని మరోసారి రుజువైంది. అమరావతి రైతుల ఆందోళనను మరియు వారి ఆవేదనకు ఈ తీర్పు ఒక గొప్ప ఊరటనిచ్చింది. రాజధాని ప్రాంతంలో ఎటువంటి అక్రమాలు జరగలేదని సుప్రీంకోర్టు గతంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినప్పటికీ, రాష్ట్ర ప్రభుత్వం పదే పదే అదే అంశాన్ని తెరపైకి తెచ్చి కాలయాపన చేస్తుందని విమర్శలు వస్తున్నాయి. ఈ తాజా తీర్పు జగన్ ప్రభుత్వానికి నైతికంగా పెద్ద దెబ్బ అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒక నగరాన్ని నిర్మించడమే కాకుండా దాన్ని నాశనం చేయడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడం రాష్ట్ర భవిష్యత్తుకు ఒక శుభసూచకంగా భావించవచ్చు. కోర్టు ధిక్కరణకు పాల్పడే విధంగా వ్యవహరించిన అధికారులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని న్యాయస్థానం సూచించడం విశేషం. అవాస్తవాలను నిజాలుగా నమ్మించాలని చూసిన వారికి చట్టం తన పని తాను చేసుకుపోతుందనే హెచ్చరికను ఈ తీర్పు ఇచ్చింది. రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన ఈ కీలక ఆదేశం వల్ల ఇప్పుడు అమరావతి పనులు ఉన్న అడ్డంకులు తొలగిపోవడమే కాకుండా ప్రభుత్వ పరువు కూడా గంగలో కలిసినట్లయింది. రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులు ఈ వార్తతో సంబరాలు చేసుకుంటున్నారు. తప్పుడు కేసులతో అభివృద్ధిని ఆపలేరని ఈ తీర్పు ద్వారా నిరూపితమైంది. చట్టం దృష్టిలో అందరూ సమానమేనని, అధికారంలో ఉన్న వారు తమ ఇష్టానుసారం వ్యవస్థలను వాడుకోలేరని హైకోర్టు జడ్జి ఇచ్చిన ఈ తీర్పు ఒక చరిత్రాత్మక ఘట్టంగా నిలిచిపోతుంది. అమరావతి విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న మొండి వైఖరి కోర్టు పరోక్షంగా తప్పుపట్టడం భవిష్యత్తులో రాజకీయ పరిణామాలను మార్చే అవకాశం ఉంది. ఇకైనా ప్రభుత్వం తన పద్ధతిని మార్చుకోవాలని, రాజధాని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.